హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి నెయ్యిని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి, అలాగే మీగడ నుంచి వెన్నని ఎలా ఈజీగా తీయాలనేదే ఈరోజు వీడియో అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. మనం మిక్సీతో పని లేకుండా, మిక్సీ జార్తో అవసరం లేకుండా మనము ఒక్క గరిటెతోటి వెన్ననైతే ఈజీగా తీసేయచ్చు. చూసేసేయండి. ఇప్పుడైతే ఇదిగోండి, ఇదైతే టెన్ డేస్ నుంచి నేను పెరుగు పైన మీగడైతే తీసి ఉంచానన్నమాట. ఇలా పెరుగు పైన మీగడైతే బాగుంటుంది. పాలపైన మీగడ కూడా తీస్తారు, కానీ ఏమోనండి నాకైతే పెరుగు పైన మీగడనే నచ్చుతుంది. అందుకని నేనైతే పెరుగు తోడేసిన తర్వాత ఇంకా ఉదయాన్నే ఇలా మీగడైతే తీసి పెట్టేస్తానన్నమాట. ఇది పది రోజుల నుంచి తీసిన మీగడ ఇంత అయితే వచ్చిందనమాట. ఇప్పుడైతే చూడండి, ఇలా ఒక పెద్ద గిన్నె అయితే తీసుకోండి. ఇలా గిన్నె కానీ డేక్ష కానీ ఏదైనా సరే తీసుకొని ఈ మీగడనంతా వేసేసేయండి. ఇలా వేసేసామంటే ఇంకా మనకి కొద్దిగా వెడల్పుగా ఉంటే బాగా వస్తుందన్నమాట, లేదంటే అంత చిట్లు చిట్లు పోతుంది. తర్వాత ఇంకా మీకు వీలైతే రౌండ్గా ఇట్లా వెడల్పు లేకుండా మామూలుగా సర్వలు అంటారు కదా, అట్లాంటిదైతే ఇంకా బాగుంటుందన్నమాట, చిట్లకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే నేనైతే గరిటెతోటే వెన్ననైతే తయారు చేస్తాను. ఇలా మీగడని బాగా ఇలా అంటూ ఉండాలన్నమాట. ఇలా అంటూ ఉన్నామంటే కొద్దిసేపటికి ఇలా అయితే కరుగుతుంది. ఇప్పుడైతే గట్టిగా పెరుగులాగా ఉంది కదా మీగడ, అదైతే బాగా కరిగి ఇలా ఫస్ట్ అయితే అంతా స్మూత్గా అయిపోతుంది అనమాట. ఇలా ఒక టెన్ మినిట్స్ అన్నామంటే ఇలా మొత్తం స్మూత్గా అయిపోతుంది. ఇంకా తర్వాత కూడా మనం అలానే అంటూ ఉండాలన్నమాట. కానీ ఇంకొకటి ఏంటంటే ఇలా గరిటెతో అనాలంటే చాలా టైం పడుతుందండి. దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట నాకు ఇది వెన్నను చేయడానికి. అదే మిక్సీలో అయితే ఒక ఫైవ్ మినిట్స్లో లేదంటే టెన్ మినిట్స్లో అయిపోతుంది మిక్సీ జార్లో వేసి పడితే. కానీ మన దగ్గర ఎప్పుడైనా కరెంట్ లేనప్పుడు, మనకు అర్జెంటుగా కావాలి అంటే, కరెంట్ లేకపోయినప్పుడు మనకు కావాలి అన్నప్పుడు ఇలా గరిటెతో కూడా చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. కానీ మిక్సీలో పడితేనే చాలా ఈజీ అండి. లేదంటే మజ్జిగ కవ్వంతో చిలికినా కూడా తొందరగానే అవుతుంది. కానీ ఇలా గరిటెతో చాలా టైం అయితే పడుతుంది. ఇప్పుడైతే అందరు ఇలా గరిటెతో చేస్తున్నారు కదా అని నేను కూడా ట్రై చేశాను. కానీ పెరుగు వెన్న అయితే వచ్చింది, కానీ టైం అయితే ఎక్కువగా తీసుకుంటుంది. చూడండి, ఇప్పుడైతే వెన్న అయితే రెడీ అయిపోయింది. సో బాగా ఇలా రవ్వ రవ్వగా పూస పూసగా వచ్చేసింది అనమాట. కానీ మనం ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది ఎక్కువ కూల్గా లేకుండా ఉండాలి, మరీ నార్మల్గా అయిపోకూడదు అనమాట. చల్ల చల్లగానే ఉండాలి. చల్ల చల్లగా ఉంటేనే మనకి వెన్న అనేది బాగా వస్తుంది. నార్మల్గా మనము ఫ్రిడ్జ్లో తీసి నుంచి బయటికి తీసి ఒక గంట తర్వాత అలా చేసామంటే అసలు వెన్న కరిగిపోతుంది. అందుకోసమనే ఎక్కువగా చల్లగా ఉన్నప్పుడే తీయండి. పూర్తిగా తీసిన వెంటనే కాకుండా ఒక టెన్ మినిట్స్ వదిలేసేసి తర్వాత ఇలా చేయండి. తర్వాత కొద్దిగా చల్లగా ఉండే వాటర్ని అయితే పోయండి. వెన్న బాగా వస్తుందన్నమాట. మనం చిలికేటప్పుడు కానీ, లేదంటే ఇలా గరిటెతో అనేటప్పుడు కానీ, అలాగే మనం వెన్న తీసేటప్పుడు కూడా కొద్దిగా చల్లగా ఉండే వాటర్, మనం ఫ్రిడ్జ్లో ఎలాగో వాటర్ బాటిల్స్ అయితే పెట్టి ఉంటాం కదా, చల్ల నీళ్ళు పోసి తీసామంటే వెన్న బాగా వస్తుందన్నమాట. కరిగిపోకుండా ఇలా చూడండి ఎలా వస్తుందో, చేతికి కూడా అతుక్కోకుండా వస్తుంది.
ఈ వెన్ననైతే ఇలా చేసుకున్నామంటే మనకి ఫ్రెష్ వెన్న రెడీ అయిపోతుందన్నమాట. మనం బయట మార్కెట్లో వెన్నను తెచ్చి కరగబెట్టుకున్నా కూడా ఈ టేస్ట్, ఈ స్మెల్ అయితే అస్సలు ఉండదన్నమాట. ఇలా మొత్తం అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇది పది రోజులకైతే ఎంత వెన్న వచ్చిందో చూడండి. నాకైతే ఇది మళ్ళీ వెన్న తీసి పెట్టుకొని నెయ్యి చేసేంత వరకు ఇది సరిపోతుందన్నమాట. ఎప్పుడు అంతేనండి, నేను ఎప్పుడు మార్కెట్లో బయట కొనను. ఎప్పుడో ఇంకా ఏదైనా ఫంక్షన్లు అలా ఉన్నప్పుడైతే తీసుకుంటాను, కానీ ఎక్కువగా ఇంట్లోనే తయారు చేసుకుంటాను. చూడండి, ఇప్పుడైతే ఇలా మొత్తం తీసేసాను కదా, ఎంత వచ్చిందో చూడండి. ఇది టెన్ డేస్ది అనమాట. ఇంకా టెన్ డేస్లో నేను ఒకటి రెండు రోజులు తీయలేదు. ఇంకా ఇలా అయితే చూడండి ఇంత వెన్న అయితే వచ్చింది. నేను రోజులు రోజు పాలు వచ్చేసి లీటర్ బావు తీసుకుంటాను. ఉదయం ముక్కాలు లీటరు, సాయంత్రం హాఫ్ లీటరు, మొత్తం లీటర్ బావుదైతే వెన్న ఇంత అయితే వచ్చిందనమాట. చూడండి, ఇలా తీసుకున్న దాన్ని ఇప్పుడైతే నేను ఇలా చూపిస్తున్నా చూడండి, ఎంత బాగుందో, ఫ్రెష్గా ఉంది. అలాగే మనము మార్కెట్లో మనమైతే బటర్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, బటర్ అంటే ఇంక ఇదే కదా వెన్న. మనం తెచ్చుకున్నప్పుడు అది ఒక్కొక్కసారి కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటుంది ఎక్కువ రోజులైతే. అలా కాకుండా మనం మార్కెట్లో మళ్ళీ డబ్బులు పెట్టి తెచ్చుకోవాల్సిన పని లేకుండా మనం తయారు చేసుకున్న వెన్ననే ఈ విధంగా మనము ఐస్ ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఐస్ ట్రేలు, దాంట్లో వేసుకున్నామంటే మనకు ఐస్ క్యూబ్స్ ఎలా వస్తాయో ఆ విధంగా ఇలా వెన్న కూడా వస్తుందన్నమాట. బటర్ బటర్ క్యూబ్స్ వస్తాయి. ఇలా అయితే మనం చేసుకోవచ్చు అనమాట. చూడండి, మనకి ఇలా చేసి పెట్టేసుకున్నామంటే మనం బటర్ చికెన్ చేసినప్పుడు కానీ, బటర్ రోటీకి కానీ, లేదు అని అంటే ఏదైనా బ్రెడ్ కాల్చుకోవాలన్నా, మనం ఏది చేసుకోవాలన్నా కూడా ఇది తీసుకొని చేసుకోవచ్చు అనమాట. నేను ఎక్కువగా బటరు అంటే మామూలుగా చపాతీ చేసేటప్పుడు ఈ బటర్ వేసి చేసుకుంటూ ఉంటాను. అలాగే బ్రెడ్ను కూడా రోస్ట్ చేసుకునేటప్పుడు ఇలా బటర్ తోటి అయితే చేసుకుంటూ ఉంటాను అనమాట. నేనైతే ఇలా చేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడు దీన్ని మనం ఫుల్గా నింపేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే నైట్ అంతా పెట్టేశారనమాట. లేదంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు పెట్టినా సరిపోతుంది. లేదంటే నైట్ పెట్టేసి ఉదయం తీసుకున్నామంటే మనకైతే క్యూబ్స్ అయితే రెడీ అయిపోతాయి. చూడండి, ఇప్పుడైతే పెట్టే పెట్టేశాను అది ఫ్రిడ్జ్లో. ఇంకా ఈ మిగిలిన దాన్ని వెన్న అయితే చేస్తూ వెన్ననైతే నెయ్యి చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఐస్ క్యూబ్స్ అయితే పెట్టేసి అది డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. తర్వాత వాటర్ వస్తే అవి తీసేసి ఇప్పుడు మొత్తం మే వెన్ననంతా వేసేస్తున్నాను అనమాట డేక్షలో. ఈ విధంగా మనము నెయ్యి చేసుకోవచ్చు, అలాగే క్యూబ్స్గా అంటే బటర్ క్యూబ్స్ చేసుకోవచ్చు. మనం ఇంట్లోనే అన్ని రకాలైతే తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడైతే ఇంకా ఇలా స్టవ్ పైన పెట్టేసి కొద్దిసేపు సిమ్లో పెట్టే అంటే కొద్దిసేపు వేడయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా పూర్తిగా సిమ్లో పెట్టేసేయాలన్నమాట. ఇది వేడయ్యింది, ఇంకా ఇప్పటి నుంచి సిమ్లోనే ఉండాలి. ఇది సిమ్లో కాగుతేనే నెయ్యి మంచి వాసన వస్తుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది, సూపర్గా వస్తుంది అనమాట. మనము వెన్నని బాగా కడుక్కోవాలన్నమాట, లేదంటే గసి ఎక్కువగా వస్తుంది. వెన్న అనేది మజ్జిగ అంతా పోయేంత వరకు కడిగేసి ఇలా కరగబెట్టుకున్నామంటే ఎక్కువ గసి రాకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా కలుపుతూ ఉండాలి, పొంగకుండా చూసుకోవాలి. పొంగిపోయిందంటే అసలు టేస్ట్ అనేది పోతుంది నెయ్యి, పొంగకుండా అయితే చూసుకోండి.
ఇలా బాగా కలుపుతూ ఉన్నామంటే కలర్ ఈ విధంగా, ఇప్పుడు మనకి గసి అన్నాం కదా, అది బ్రౌన్ కలర్ లేక వచ్చేస్తుంది. నెయ్యి కూడా బ్రౌన్ కలర్ లేక రావాలండి, అప్పుడే మంచి వాసన ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తెల్ల తెల్లగా ఉంటే సరిగ్గా కాగలేదని గుర్తుపెట్టుకోవాలి. ఇలా కలర్ మారిన తర్వాత దీంట్లో మీకు ఏ ఫ్లేవర్ ఇష్టమైతే అదైతే వేసుకోండి. నేనైతే తమలపాకులు వేసానమాట. తమలపాకు ఫ్లేవర్ అంటే మాకు చాలా ఇష్టము, సూపర్గా ఉంటుంది. చూడండి ఇప్పుడైతే ఐస్ క్యూబ్స్ని అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా చూడండి ఇప్పుడైతే చల్లారింది. ఇప్పుడు చూడండి ఈ ఆకులు కూడా ఫ్రై అయిపోయింటాయి. కలర్ ఈ విధంగా రావాలన్నమాట నెయ్యి. అప్పుడే మంచి వాసనతో పాటు టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో పప్పు కొద్దిగా పచ్చడి వేసుకొని తిన్నామంటే ఇంకా ఏది పనికిరాదనమాట, అంత బాగుంటుంది ఈ నెయ్యి వాసన. మనం నెయ్యి కాంచామంటే మన వీధి అంతా రావాలన్నమాట, అప్పుడు మనకి అది నెయ్యి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మీకు ఒకవేళ తమలపాకులు ఇష్టం లేకపోతే, లేదంటే అప్పటికప్పుడు లేకపోతే కరివేపాకు వేసుకోవచ్చు, మెంతులు కూడా వేసుకోవచ్చు. ఏదైనా మీ ఫ్లేవరు మీకు నచ్చినట్టుగా అయితే వేసుకోండి అనమాట. నాకైతే తమలపాకులు ఇష్టం కాబట్టి నేను ఎప్పుడు కాంచినా తమలపాకులే వేస్తాను. తర్వాత ఈ విధంగా ఒక టీ ఫిల్టర్ అయితే వడగట్టేసుకోండి. ఈ గసి అంతా పైనే ఉండిపోతుంది, ఇంకా నెయ్యి కిందికి వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలా గసి అయితే ఉంటుంది. ఎక్కువ గసి రాలేదు, ఎందుకంటే నేను మనము వెన్నను బాగా కడిగామన్నమాట. కడిగి తయారు చేసాం కాబట్టి ఎక్కువ గసి రాలేదు. చూడండి నెయ్యి అయితే ఎంత మంచి వాసన వస్తుందంటే అసలు కడుపు నిండిపోతుందండి. ఎప్పుడెప్పుడు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ముద్దపప్పు వేసుకొని తినాలా అనిపించేటట్టుగా ఉందన్నమాట నాకైతే ఇది తయారు చేస్తూ ఉంటే. ఇంకా ఇది ఇలా అయితే తయారు చేసి పెట్టేసుకున్నామంటే మనకు వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదు, మంచి వాసనతో ఉంటుంది. వన్ మంత్ కాదండి, ఎన్ని రోజులైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఐస్ క్యూబ్స్ ఇలా క్యూబ్స్ని అయితే ఐస్ క్యూబ్స్ ప్లేస్లో ఇలా బటర్ క్యూబ్స్ అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇంకా నేనైతే ఉదయాన్నే అయితే దీన్ని తీసాను. నిన్న నైట్ అయితే నెయ్యి కాంచాను. నెయ్యి కాంచేటప్పుడే ఇవి కూడా వేసి పెట్టేశాను కదా. ఈ విధంగా అయితే క్యూబ్స్ రెడీ అయిపోయాయి అన్నమాట. ఇలా రెడీ అయ్యిందంటే మనము ఇంకా మనకి డైరెక్ట్గా మొత్తం ముద్ద ముద్ద మాదిరి పెట్టేసుకున్నాం అనుకోండి వెన్నని, అది మనకి కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా అలా కాకుండా ఇలా క్యూబ్స్ మాదిరి చేసి పెట్టుకున్నామంటే మనకి కావాల్సినంత వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి బటర్ చికెన్ చేసుకోవాలి అనుకోండి, ఒక రెండు క్యూబ్స్ మూడు క్యూబ్స్ అలా వేసుకోవచ్చు. ఇంకా ఏదైనా రోటి కాల్చుకోవాలంటే ఒక క్యూబ్ వేసేసుకొని కాల్చుకోవచ్చు అనమాట. ఇలా మీకు నచ్చినట్టుగా, మీకు లావుగా కావాలంటే ఇలా ఫుల్గా వేసుకోండి, లేదు మాకు ఇంకా ఇంతకంటే తక్కువగా కావాలంటే ఆ క్యూబ్స్ దాంట్లో సగం సగమే వేసి పెట్టేసుకోండి. ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది. మనం బయట మార్కెట్లో డబ్బులు పెట్టి కొనే పని ఉండదు. మనం కొన్నా కూడా అవి ఎప్పటివో ఏమో. మనం ఇంట్లో తయారు చేసి పెట్టేసుకున్నామంటే, వెన్న తయారు చేసుకున్నప్పుడు ఇవి కూడా ఇలా వేసి పెట్టేసుకున్నామంటే మనకి వెన్న అయిపోయి నెయ్యి అయిపోయే లోపు ఇవి కూడా అయిపోతాయి. మళ్ళీ వెన్న తయారు చేసినప్పుడు మళ్ళీ వేసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక బాక్స్లో వేసి పెట్టే ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ వేసి పెట్టేసుకోవాలన్నమాట. గాజు దాంట్లో వేసుకోవద్దండి, ఎందుకంటే ఇవి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. నార్మల్గా పెడితే కరిగిపోతాయి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి కాబట్టి మనం గాజుది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టలేం, పగిలిపోతుంది. కాబట్టి ఇలా స్టీల్ దాంట్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసి పెట్టేసుకోండి. మీకు కావాల్సినప్పుడు తీసుకొని వాడుకుంటూ ఉండొచ్చు అనమాట.
ఇలా పెట్టేసుకున్నామంటే మనకి టెన్ డేస్ వస్తాయి. ఇంకా మళ్ళీ అయిపోయినప్పుడు మళ్ళీ తయారు చేసుకుంటూ ఉండాలి. ఎన్ని రోజులైనా ఉంటాయండి. నేనైతే టెన్ డేస్కి అయ్యేటట్టుగా తయారు చేసుకున్నాను. ఇప్పుడైతే చూడండి, నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ చేసుకుంటున్నాను. చపాతీని కాల్చడానికి ఆయిల్ కాకుండా ఇలా బటర్ ఒక క్యూబ్ అయితే వేసాను అనమాట. వేసేసి అది కొద్దిగా కరిగేటప్పుడే ఇలా చపాతీ అయితే వేసాను. చూడండి, ఇలా అయితే కాల్చుకోవచ్చు అనమాట. మనము ఆయిల్ దాంతో కాల్చే కంటే ఇలా బటర్తో కాల్చడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే చాలా స్మూత్గా వస్తుందన్నమాట మనం బటర్ వేసి కాల్చడం వల్ల. మీరు చపాతీనే కాదండి, రోటీ కానీ అంటే పుల్కా కాల్చేటప్పుడు కానీ, లేదు అని అంటే మనము బ్రెడ్ను రోస్ట్ చేసుకొని తింటూ ఉంటాం కదా బ్రేక్ఫాస్ట్లో, అలా కాల్చుకోవచ్చు. ఇంకా బటర్ చికెన్లోకి వేసుకోవచ్చు, దేంట్లోకైనా వాడచ్చు ఈ క్యూబ్స్ను. తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది కమెంట్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం, మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. బాయ్ అండి.